Hi friends, Telugu tech task అని టైప్ చేసి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఇప్పుడు మనం jio modem మన కంప్యూటర్కి ఎలా connect చేయాలో నేర్చుకుందాం. ఫ్రెండ్స్, jio modem చూడండి friends, WiFi symbol, network symbol, charging symbol. ఇక్కడ ఇక్కడ ఎప్పుడైతే ఇక్కడ గ్రీన్ సింబల్ పడుతుందో అప్పుడు మనం నెట్ connect చేసుకోవాలి. చూడండి ఫ్రెండ్స్, అక్కడ నెట్ connect అవుతుంది. ఇప్పుడు గూగుల్ ఎలా ఆన్ చేయాలో నేర్చుకుందాం. చూడండి ఫ్రెండ్స్, ఓపెన్ అయింది. ఇలా jio modem ద్వారా మీరు నెట్ connect చేసుకోవచ్చు.